ఏంటంట, చాలా చిన్న విషయానికి ప్రార్థన దూరం చేశాడు. ఎప్పుడైతే ప్రార్థన దూరం అయిందో నీకు వాక్యం చదవాలనిపించదు, పక్కన పెట్టేస్తావు. ఎప్పుడైతే వాక్యాన్ని పక్కన పెట్టావో నువ్వు ఆటోమేటిక్గా జాయిగా జాయిగా లోకానికి దగ్గర అవుతావు. ఎప్పుడైతే లోకానికి దగ్గర అవ్వావో వాడి సంఖ్యలోకి వెళ్ళిపోతావు. వాడు పొత్తుల్లో ఉన్నప్పుడు ఇక దేవుడు నీకు గుర్తు ఎక్కడ ఉంటాడు? యోబు గారు అయితే అలా చేయలే, ఎన్నో మెల్లు పెట్టాడు, భార్యలో దూరి భార్య ద్వారా అనిపిస్తూ ఉన్నాడు, స్నేహితుల దూరి స్నేహితుల ద్వారా అనిపిస్తూ ఉన్నాడు. ఎన్ని అనిపించినా ఆయన లక్షణం ఏంటంటే ప్రార్థన. అన్నీ ఆయనే ఇచ్చాడు. భూమిని కలగజేసిన వాడు చూడకుండునా, ఆకాశమును సృష్టించిన వాడు వెనక మానకుండునా, ఆయనే సమస్తమును ఏర్పాటు చేశాడని యోబు గారు చక్కగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. చూడండి, సిగ్గుతో తలదించుకుని పారిపోయాడా ఉన్నాడా? నీతోటి నాతో పెట్టుకుంటే ఏమనిపించాలంటే వాడితోటి ఎప్పుడు పెట్టుకోకూడదు అనిపించాలంట. ఏంటంట, ఆ సైన్యానికి అనిపించాలన్నమాట. ఏదో ఒక విత్తనాన్ని పంపిస్తూ ఉంటాడు, ఏదో ఒక రూపంలో దేన్నో దాన్ని పంపిస్తూ ఉంటాడు. పంపించినప్పటికి ఆఖరికి ఆడొచ్చినప్పటికి కూడా, ఆడొచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మార్క్ గారు చూడండి, మరణ పడకల మీద నుండి ఏమైపోయిందంట, మరణ పడకల మీద ఉండి ఇంక మాట కూడా రాలేదు, కళ్ళంట లోతుకెళ్ళిపోయి ఎక్కడ ఆహారం తినాలన్నా బయటకు వచ్చేసే పరిస్థితి అయిపోయింది. ఇంకా ఆడొస్తే అలాగ ఉంటుంది. ఇంకా అప్పుడు నువ్వు నిలబడేవనుకో, అప్పుడు దేవుడు నువ్వు తప్ప మాకు ఇంకెవరూ లేరయ్యా, నువ్వే సహాయం, ఆఖరు నువ్వు తీసేసుకున్నా మాకు మంచిదే అనేసి ఆయన చేతులకి అప్పచెప్పేసాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే గనక ఆయన నీ ప్రాణములను ఆడి చేతికి ఇవ్వనే ఇవ్వలేదు, ఇవ్వలేదు. కాబట్టి నీ ప్రాణాలు తీసుకున్న హక్కు ఎవరికి లేదు, ఆయనకి తప్ప. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఎందుకు మనం భయపడిపోతామంటే కనుక ప్రాణాలండి, ఏంటంట ప్రాణాలండి. అయ్యో దేవుని స్తోత్రం కలుగును కాక. నీ ప్రాణాలకి ఏం కంగారేమీ లేదు. ఎందుకంటే కనుక సీమ కూడా మరణించాలంటే ఆయన చిత్తం ఉండాలి. అలాంటిది ఆయన అందుకుని అంటున్నాడు కదా, 5 పిచ్చుకలు 2 కాసులకి అమ్మబడును. పిసుకులు కూడా ఏంటంట అల్పమైన ఆ పిసుకులు చూసినట్లయితే కనుక వాటికి ఏమైనా ఇలువ ఉందా? అవి కూడా దేవుడు ప్రణాళిక, ఒకవేళ దేవుని చిత్తము ఉంటేనే కింద పడతాయి అంట. లేకపోతే ఆడి కాటి పిల్లతో కొట్టినా లేకపోతే గన్నతో పేల్చినా పడనే పడవు కదా. మరి వాటికంటే శ్రేష్టమా కాదా మనము? వాటికంటే శ్రేష్టమా కాదా? ఆఖరికి తలంటుకులు చూపించి ఆయన ఏమన్నాడంటే కనుక, ఇదిగో అవి కూడా లెక్కకు వస్తున్నాయి అన్నాడు ఆయన. అంటే నీ నా ఇలువ ఆయన దగ్గర ఎంత ఉందో దానిని ఆలోచించటం మానేసేసి మనుషులు ఏం చేస్తున్నామంటే కనుక ఈ రోజుల్లో చిన్న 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 అవరాధాలకు, చిన్న చిన్న బాధలకు, మరణం అందరికీ వస్తుందని తెలుసున్నప్పటికీ కూడా, మరణిస్తామని తెలుసున్నప్పటికీ కూడా, మనకి ఇక్కడ శాశ్వతం కాదని అనుకున్నప్పటికీ కూడా మరణించే వారి కొరకు మందిరాన్ని మానేస్తాము. మంచిదేనంటారా? జ్ఞాపకము తెచ్చుకుని, వాక్యం తెలుసుండి కూడా జ్ఞాపకము తెచ్చుకుని తలంచుకుని తలంచుకుని ఏదో ఇక్కడుంటే మనం ఏదో చక్కగా చూసేసినట్లుగా బాధపడతాం. ఇది కరెక్టేనంటారా? వాక్యం ఏమి సెలవిస్తూ ఉన్నదంట? ఓ క్రైస్తవుడా, నువ్వు ఇతరుల వలె నిరీక్షణ లేని ఇతరుల వలె నువ్వు దుఃఖించొద్దు అంటా ఉన్నాడు. మనమేం చేస్తున్నామంట? వాళ్ళే బెటర్ అండి. ఎవరైనా వస్తారంటే ఏడుపు మొదలెడతారు. చూస్తాకి పలకరిస్తానికి ఎవరైనా వచ్చినప్పుడు ఏడుపు మొదలెడతారు వాళ్ళు. మనమేం చేస్తాం తెలుసు? ఎవరో రాకపోతే తలుచుకుని ఏడుస్తాం, బాబా చెట్టు అంత కొడుకు బాబా, తలగోరు ఎడతాడు అనుకున్నాం బాబా అమ్మా అని ఎంత తెలుసుకుని ఎడుతామో. ఎవరమైనా పోవాల్సిందే, ఎప్పుడైనా పోవాల్సిందే, పోవాల్సిందే. కానీ నువ్వు క్రీస్తు మీద ఆధారపడిన దానివైతే, క్రీస్తు మీద నువ్వు కట్టుకున్న దానివైతే, కట్టుకున్న వాడువైతే కనుక నువ్వు కుదేలు పడిపోవు. ఇసుకలో పేర్చేసుకుని పునాది ఈ గాలి వాళ్ళ కొత్త ఏమవుతుందంట? కొట్టుకుపోతుంది. అప్పుడు మనం ఏడిచేది మన భక్తి అంతా ఇసుకలో భక్తే. ఇసుకలో భక్తి ఏం చేస్తుందంట? కొట్టుకుపోతుంది గాలి వాళ్ళకి. నువ్వు బండ మీద కట్టుకున్నావా? నీ పునాది ఎక్కడుంది? నీ పునాది బండ మీద కట్టుకుంటే కనుక నువ్వు ధైర్యంగా నిలబడవచ్చు. దేనికి తెలుసా అంటే కనుక క్రీస్తు అనే బండ మీద నీవు ఇల్లు కట్టుకున్నావా, ఆయన నామములో నువ్వు నిలిచి ఉంటావు. దేవుని స్తోత్రం కలుగు. ఎన్ని వచ్చినా, ఎన్ని అపరాధాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని కొట్టివేయటానికి నీ మీదకి దండెత్తి వచ్చేసినా నువ్వు భయపడాల్సిన పనే లేదా, ఆయన ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును. ఆ విషయాన్ని మర్చిపోయి ఈరోజు ఏం చేస్తున్నానంటే కనుక ఈ చిన్న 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 ఆటలకన్నాటికి భయపడిపోయి